మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం, గుర్తుందా? ఈ పొత్తులు, ఈ లెక్కలు తేలక, జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కొనే కాన్ఫిడెన్స్ లేక, పవన్ కళ్యాణ్ను కలుపుకున్నా కూడా గెలుస్తామని చెప్పి ఆ నమ్మకం అంత లేక, ఢిల్లీలో ఉన్నటువంటి పెద్ద మనుషుల పెద్ద చేయి కోసం ఎదురు చూస్తూ ఎన్నికల షెడ్యూల్ దగ్గరకు వస్తున్నా ఎలాంటి నిర్ణయం తీసుకోలేక చంద్రబాబు నాయుడు గారు తన మొత్తం రాజకీయ చరిత్రలో అత్యంత బలహీనమైన పరిస్థితుల్లో ఇప్పుడు ఉన్నారు. సో తన దగ్గరికి ఎంతటి సీనియర్లు వెళ్ళి ఏవైనా సలహాలు సూచనలు ఇచ్చే ప్రయత్నం చేసినా, ఏవైనా అడిగే ప్రయత్నం చేసినా ఆయన తీవ్ర అసహనానికి గురవుతున్నారు అని చెప్పి మనం ఇంతకుముందు చాలాసార్లు మాట్లాడుకున్నాం. కొన్ని సందర్భాలను, కొన్ని రెఫరెన్స్లను ఉదాహరించుకుంటూ మరి మనకు తెలిసిన సమాచారాన్ని సమాచారాన్ని మీతో షేర్ చేసుకుంటూ, తాజాగా ఒక ప్రముఖ పత్రిక బ్యానర్ హిట్టింగ్ గనక మనం గమనిస్తే గంటా శ్రీనివాసరావు గారిని చంద్రబాబు నాయుడు గారు ఏకంగా తీవ్ర పదజాలంతో యూజ్లెస్ ఫెలో గెట్ ఔట్ అని చెప్పి డోర్ చూపించి చాలా తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు అన్నది నిజంగానే చంద్రబాబు గారిలో ఉన్నటువంటి అసహనానికి నిదర్శనంగా అనంగా మనం భావించాల్సి ఉంటుంది. గంటా శ్రీనివాసరావు భీమిలి నుంచి నిలబడాలని చెప్పి అనుకుంటున్నారు, లేదా జనసేనకి ఇవ్వాలి అని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. ఇంకా ప్రకటించడం ఒకటి తరువాయి అని చెప్పి అక్కడ జనసేన వాళ్ళు పనిచేసుకుంటూ ఉన్నారు. ఈ క్రమంలో గంటా శ్రీనివాసరావు వెళ్ళి, లేదు నీవు అక్కడే పనిచేయాలి, సరే అక్కడ పనిచేయడం కుదరదు, పార్టీ చెప్పిన దగ్గర పనిచేయాలి, నువ్వు వెళ్ళి చీపురుపల్లిలో పోటీ చేయి బొత్స సత్యనారాయణ మీద అని చెప్పినప్పుడు గంటా శ్రీనివాసరావు దానికి ప్రతిగా నన్ను ఓడించాలి అని చెప్పి ఫిక్స్ అయిపోయినారా, నూట యాభై కిలోమీటర్ల దూరంలో ఉంది, అక్కడికి పోయి నన్ను పోటీ చేయించ చేయమంటే నన్ను ఓడించడమేనా అని ఆయన కాసింత గట్టిగానే అన్నప్పుడు చంద్రబాబు గారు కూడా దానికి చాలా తీవ్ర అసహనంతో గంటాను దూషించే ప్రయత్నం చేస్తే మాట మాట వచ్చిందట. సో ఇంకా తీవ్ర అసహనానికి గురైన చంద్రబాబు నాయుడు గారు యూజ్లెస్ ఫెలో, నాకే ఎదురు చెప్తావా, పో ఫస్ట్ గెట్ అవుట్ అని చెప్పి డోర్ చూపించి, ఇంకా దాన్ని మీకు తెలుగు భాషలో ఏమంటారు, నాటు భాషలో మోటు భాషలో ఇంకా ఆ పదాలు పూరించుకోండి, ఆ పదాలు పూరించుకోండి. సో అట్లా తీవ్ర అసహనంతో గంటా శ్రీనివాసరావును అక్కడి నుంచి తిట్టి పంపించేశారు అని తన అనుచరుల దగ్గర గంట తీవ్రమైనటువంటి ఆవేదనకు, తీవ్రమైనటువంటి ఒక మనోవేదనకు గురయ్యారు అని, మరి చివరికి ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో తెలియదు. రాజకీయంగా ఇవన్నీ తప్పదు, మనకు కావాల్సింది అవకాశం కావాలి అని చెప్పి సర్ది ఎక్కడ చెబితే అక్కడ పోటీ చేసే పరిస్థితి ఉంటుందా? ఆత్మగౌరవానికి మించి ఇంత దారుణంగా తిట్టించుకొని మా రాజకీయం కోసం అన్ని మాటలు పడాల్సిన అవసరం లేదు అని చెప్పి ఆయన టీడీపీ నుంచి బయటకు వచ్చేసే పరిస్థితి ఉంటుందా అన్న విషయం మీద క్లారిటీ లేదు. బట్ ఒకటైతే ఫ్యాక్ట్, చంద్రబాబు నాయుడు గారు తీవ్రమైన అసహనంలో ఉన్నారు. కారణాలు బోలెడు, కారణాలు బోలెడు. సో అసహనంలో నుంచి సీనియర్లను ఏం పట్టించుకోవట్లే, సీనియర్లు చెప్పినా వినట్లే, ఎవరి దగ్గర ఏం మాట్లాడే పరిస్థితి కూడా లేదు ప్రస్తుతానికి. మరి పొత్తు ఢిల్లీ బీజేపీ వల్ల అడుగుల మీద క్లారిటీ వచ్చిన తర్వాత ఏమైనా చంద్రబాబు గారు కాసింత రిలాక్స్ అవుతారేమో తెలియదు, కానీ ఇప్పుడైతే ఎవరికైనా గంట లాంటి పరిస్థితే. సో అందరినీ ఇలా యూజ్లెస్ ఫెలో గెట్ ఔట్ అని చెప్పి అంత సీరియస్ పదాలు వాడలేకపోవచ్చు, కానీ ఏదో ఒక రూపంలో చంద్రబాబు గారి అసహనాన్ని అయితే టీడీపీలో సీనియర్లు అందరూ చూస్తూనే ఉన్నారు.